The place to be the Avenues. Hi friend, నమస్తే, బాగున్నారా? చూడండి ఫ్రెండ్, మామూలు ఏరియా కాదు ఇది కువైట్లోనే. అబ్బాబ్బాబ్బా, ఫ్లైట్ చూడండి ఎంత కింద నుంచి వెళ్ళిపోతుందో. అయ్యా ఎల్లా ఎల్లా హబీబీ. అబ్బా, ఈరోజు రేసు గుర్రం లాంటి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మామూలుగా ఉండదు వీడియో, చూడండి సూపర్ అయితే ఉంటుంది. ఈ ఏరియా వచ్చేసి అవినాష్ అంటారండి. మొత్తం కూడా చాలా లగ్జరీ ఏరియా అనమాట. చాలా చాలా డబ్బున్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి చాలా బాగా ఎంజాయ్ అయితే చేస్తారండి. చూడండి మొత్తం కూడా షాపింగ్ కాంప్లెక్స్ సూపర్ అయితే ఉంటుంది. అబ్బా చూడండి, ఒకే దెబ్బకి రెండు పెట్టలు అంటారు కదా, అది కలిసి వచ్చేసింది మనకైతేనే. ఈ పక్కనే ఐకియా షాపింగ్ మాల్ అయితే ఉంది, సూపర్ అయితే ఉంటుంది షాపింగ్ మాల్. చూద్దాం రండి, ఎన్నెన్ని ఆఫర్లు ఉన్నాయి, ఏంటి దీని కథ అంతా కూడా మనం తెలుసుకుందాం. మన ఇంట్లో కావాల్సిన ఫర్నిచర్ ఐటమ్స్ అన్నీ కూడా, మొత్తం వంటగదికి సామాను అన్నీ కూడా ఈ ఐకియాలో హోల్సేల్కి దొరుకుతాయండి. అబ్బా చాలా బాగుంటాయి, చాలా చాలా ఆఫర్లు అయితే ఉంటాయి. మనం కానీ మీరు కానీ ఉండే ఏరియాలో ఐకియా షోరూమ్ ఉంటే కనుక, షాపింగ్ మాల్ ఉంటే కనుక ఒకసారి విజిట్ చేసి అందులో రేట్లు ఎలా ఉన్నాయి, ఏంటి సామానం ఎలా ఉంది, ఏంటనేసి క్వాలిటీ ఎలా ఉంది అని మొత్తం కూడా చూసుకుని చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ మీకు అవసరమైన వాటిని కొనుక్కోండి. చాలా బాగుంటాయి ఐకియాలో సామానం అంతా కూడాను. చూడండి ఇదంతా కూడా ఈ షాపింగ్ మాలు, ఈ కాంప్లెక్స్ యొక్క పార్కింగ్ మొత్తం కూడాను చాలా చాలా బాగుంది. పార్కింగ్ ఏరియా మొత్తం కూడా అంతా కూడా బయటే ఉంది సెక్షను, బాగుంది. మెయింటెనెన్స్ అంతా కూడాను సూపర్ అయితే ఉంది. Shopping mall complex parking area అంతా కూడాను చూసుకోవచ్చు అంతాను. బయట పక్క లైటింగు, అబ్బా ఈ పార్కు, అయ్యా ఓరు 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 సెవెంటీ పర్సెంట్ ఆఫ్ అంటండి బాబు. మనం కొన్న దాంట్లో సెవెంటీ పర్సెంట్ మొత్తం కూడా ఆఫర్ పెట్టేశాడు. చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఆఫర్ వచ్చేసి డెబ్బై పర్సెంట్ ఉంది, సూపరు, మామూలుగా లేదు. అబ్బా చూడండి, sale seventy five percent seventy percent అంట. అబ్బా చూసుకోవచ్చు, ఐకియా స్టోర్ అయితే మామూలుగా లేదు, సూపర్ అయితే ఉంది. మన సబ్స్క్రైబర్లు కానీ చూసే ప్రేక్షకులు కానీ ఈ ఐకియా స్టోర్లోకి వెళ్ళి సామాను ఏమన్నా కొనే వాళ్ళు ఉంటే కనుక కామెంట్ అయితే చేయండి, మేము ఐకియా షాపింగ్ మాల్లోకి వెళ్ళామనేసి. చూడండి చాలా చాలా బాగుంటాయి మెటీరియల్ అన్నీ కూడాను. ఒకసారి విజిట్ అయితే చేయండి. మన ఏరియాలో కూడా, మన ఇండియాలో కూడా చాలా చాలా ఆ ఏరియాలో కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మొత్తం కూడాను. ఇది వచ్చేసి మనకి కువైట్ సిటీకి ఆపోజిట్ ఉంటుందండి, చాలా దగ్గర. కువైట్ సిటీ మాలియా అంటాం కదా, మాలియాకి ఆపోజిటే ఈ ఏరియా ఉంటుందండి. సూపర్ అయితే ఉంటుంది, సిటీకి దగ్గరే. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కువైట్ సిటీ మాలియా వెళ్తారు, సాల్మియా ఏరియా ఏరియాలో ఉంటుంది అనమాట. సాల్మియాకి దగ్గరగా ఉంటుంది ఇది వచ్చేసి.
అవినాష్ అంటారు, అవెన్యూ అంటారు. చాలా మటుకు సినిమా థియేటర్లు, మొత్తం షాపింగ్ కాంప్లెక్స్లు ఇంచుమించు మూడు కిలోమీటర్లు అయితే దూరం ఉంటుందండి. ఈ బిల్డింగ్ మొత్తం కూడా చాలా పొడవు ఉంటుంది. అయ్యి బాబోయ్, ఎన్ని ఉంటాయి అనుకున్నారు దీంట్లోనూ. నిజంగా తిరగాలే కానీ అసలు రెండు రోజులు మూడు రోజులు అలాగ తిరుగుతూనే ఉంటాం. ఇంచుమించు ఈ బారు నుంచి ఆ బారు వరకు కూడాను చూపిస్తాను చూడండి, మూడు కిలోమీటర్లు ఉంటుంది. అలా ఎక్కడికో వెళ్ళిపోవాలి, అలాగ తిన్నగా నడుచుకుంటున్నాం. చూడండి ఈ రోడ్డుకి ఇరువైపులా మొత్తం గార్డెన్ కూడా చాలా చాలా బాగుంది. లైటింగు అంతా కూడా చూసుకోవచ్చు. ఇదే బిల్డింగ్ అండి మొత్తం కూడాను. తిరగాలి కానీ ఓ మూడు కిలోమీటర్లు ఉంటుంది. మనం ఇప్పుడు చూస్తున్నాం రెండు అంతస్తులు బస్సు అండి. చూడండి సిటీ బస్సు వచ్చేసి మొత్తం కూడాను చూడండి. ఇది పెద్ద దవ్వారు అనమాట. ఈ దవ్వార్లో నుంచి మనము రైట్కి వెళ్ళాలన్నా లెఫ్ట్కి వెళ్ళాలన్నా మనం ఎటు వెళ్ళాలో ఈ దవ్వార్లో తిరిగి మనం వెళ్ళాలి. మనకి సిగ్నల్ ఉంటాయి కదా, సిగ్నల్ బదులు ఇక్కడ దవ్వార్లు ఎక్కువ ఉంటాయి. అయ్యి బాబోయ్ చూడండి కొత్త బస్సు అండి. అయ్యవా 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 రెండు అంతస్తుల బస్సులు చూడండి ఎలా ఉన్నాయో. అబ్బా బాగుంది. చూసారా ఎలా తిరిగిందో దవ్వారు బస్సు. చూడండి నేను ఈ పొడుగు నుంచి ఇప్పటి నుంచి ఎలా నడుచుకుంటూ వెళ్తాను చూడండి ఎంత బాగుంటుందో లొకేషన్ అంతా కూడాను మొత్తం కూడాను. ఇదంతా కూడా నైట్ చాలా మంది కూడా నైట్ టైమే వస్తారండి. ఇంచుమించు మనకి మూడింటికి నాలుగింటికి బయలుదేరతారు. మొత్తం కువైట్ దేశం నలుమూల నుంచి కూడా ఈ ప్రాంతానికి అయితే వస్తారండి అవినాష్ కాడికి. చూసుకోవచ్చు మొత్తం కూడా. ఇదిగోండి ఇదండి అవుట్ లుక్ మొత్తం బిల్డింగ్ అంతా కూడాను. బాయ్. అబ్బో నాకు తెలిసిన వాళ్ళు కూడా వచ్చారండి. మా ఏదిలో డ్రైవర్ పలకరించాడు నన్ను. ఆయన కూడా వచ్చినట్టున్నాడు ఈ ప్లేస్ కాడికి. చాలామంది వస్తారు అసలు, చాలా ఏరియాల నుంచి వస్తారు ఇక్కడికి. చూడండి ఎలా ఉందో మొత్తం కూడా. టీవీ, పెద్ద టీవీ. మెయిన్ ఇటువంటి ఏరియాలోకి వచ్చినప్పుడు డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా చేయాలండోయ్. మొత్తం చాలా చాలా ట్రాఫిక్ జామ్ ఉంటుంది. అవన్నీ చూసుకుంటా పద్ధతిగా నడపాలి కారు. యాక్సిడెంట్ అయితే మాత్రం ఇక ఎక్కడి నుంచి ఇటే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతాం, ఇంక ఇంటికి వెళ్ళమే ఇక. అది అలా ఉంటుంది. మనం ఏదైనా కారు యాక్సిడెంట్ చేసామంటే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతాం. మన మేడం వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు ట్యాక్సీ కట్టించుకుని వెళ్ళిపోతారు ఇంటికి. లేదంటే మా కపిల్ కానీ ఇంకా వాళ్ళు చుట్టాలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు వాళ్ళని. అది మనం ఎక్కడైతే యాక్సిడెంట్ చేసామో అటు నుంచి అటే వెళ్ళిపోతాం పోలీస్ స్టేషన్కి. అందుకే జాగ్రత్తగా చూసుకోవాలి ఇటువంటి ఏరియాల్లో, చాలా జాగ్రత్తగా నడపాలి కారు. చూడండి ఫ్రెండ్ బస్ స్టాండ్, రెండు అంతస్తుల బస్సులు, డబుల్ డెక్కర్లు. బా కలర్ మాత్రం మామూలుగా లేదుగా, రెడ్.
అయ్యా blue colour, red red colour బస్సులు చూడండి ఎలా వచ్చేస్తున్నారు కార్లు. అది ఎంత ట్రాఫిక్ జామ్ ఉందో చూడండి. మూడు చెరువులు నీళ్ళు తాగుతున్నప్పుడు నేను ఈ ఏరియా నుంచి ఇంటికి వెళ్ళినప్పటికి చాలా గందరగోళంగా ఉంటుంది రోడ్డు. ఇంచుమించు నేను ముప్పై కిలోమీటర్లు వచ్చానండి. మా జహరా నుంచి వచ్చాను నేను. జహరా నుంచి ఈ అవెన్యూ కాడికి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పటికి మళ్ళీ ముప్పై కిలోమీటర్లు ఇంటికి వెళ్ళాలి మా మేళాన్ని వేసుకుని. ఇదిగోండి మొత్తం కూడా నైట్ టైం అయితే మామూలుగా ఉండదు లొకేషన్స్ కువైట్లో. ఆ లైటింగ్కి, బిల్డింగ్లకి, ఈ గార్డెన్స్కి చాలా చాలా బాగుంటుంది లొకేషన్ వచ్చేసి. చూసుకోవచ్చు ఎంట్రన్స్ ఏ విధంగా ఉందో. మొత్తానికి చాలా చాలా లగ్జరీ ఏరియా అండి. కువైట్ సిటీకి చాలా దగ్గరగా ఉంటుంది ఏరియా మొత్తానికి. ఈ ఇక్కడికి వచ్చిన వాళ్ళు కువైట్ సిటీ మాలియా కూడా వెళ్తారు. చూడండి ఎంట్రన్స్ ఏ విధంగా ఉందో, ఎలివేషన్ చూడండి ఈ బిల్డింగ్కి ఎంట్రన్స్ ఎలా ఉందో, సూపర్ అయితే ఉందండి మొత్తానికి. ఈ అవినాష్ అవెన్యూ, అదేవిధంగా ఐక్య, చాలా చాలా పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. ఫ్రెండ్ ఈ వీడియోని ఎక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎలా బాయ్.